Breaking news, మాజీ ఎంపీ సంతోష్ రావుకు నోటీసులు అందాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆయన మంగళవారం హాజరు కావాలంటూ నోటీసులు వచ్చాయి. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఏ విధంగా మలుపు తిప్పుతుందో చూస్తూనే ఉన్నాం. దానిపైన విస్తృతమైన చర్చ నడుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో సంతోష్ రావుకు నోటీసులు ఇవ్వడం పట్ల అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సంతోష్ రావును విచారిస్తే ఏదైనా నిజాలు తెలిసే అవకాశం ఉంటుందా అన్న చర్చ నడుస్తూ ఉన్నది. ఇదివరకే BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు అలాగే మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు ఇద్దరికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత వారు విచారణకు సైతం హాజరయ్యారు. విచారణలో ఇక ఎలాంటి విచారణ జరిగింది, ఏ ఏ ప్రశ్నలపైన క్వశ్చన్లు అడిగారు అన్న విషయాలు ఇప్పటికైతే మీడియా కానీ ఇటు బాటంగా కానీ ఎక్కడ సమాచారం అందలేదు. ఇప్పుడు ఇదే తరహాలో సంతోష్ రావుకు సైతం నోటీసులు అందాయి సిట్ నుంచి. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం పదకొండు గంటలకు ఏసీబీ కార్యాలయం వద్ద హాజరు కావాలని చెప్పేసి ఆయన నోటీసులో పేర్కొన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ నేపథ్యంలో సంతోష్ రావును ఖచ్చితంగా విచారిస్తే ఏ నిజాలు తెలిసే అవకాశం ఉంటుంది అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు, ఇప్పుడు నెక్స్ట్ Santhosh Rao గారు వచ్చారు. ఆ తర్వాత ఇక ఖచ్చితంగా నాలుగవ పిల్లర్గా ఉన్న మొదటి నుండి టార్గెటెడ్గా ఉన్న KCR కే నోటీసులు అందే అవకాశం ఉంటుందని చెప్పేసి అందరికీ అర్థమవుతా ఉన్నది. అయితే మొదట హరీష్ రావు గారికి నోటీసులు అందినప్పుడే KCR గారిని పిలుస్తారనుకున్నారు, కానీ అనూహ్యంగా గురి కేటీఆర్ వైపు వెళ్ళింది. ఆ తర్వాత నెక్స్ట్ టార్గెట్ KCR అనుకున్నారు, ఇప్పుడు గురి సంతోష్ రావుకు తగిలింది. మొత్తానికి BRS హయాంలో కీలకమైన పదవుల్లో ఉన్నవారు, కీలకమైన బాధ్యతలు చేపట్టిన వారికి వరుసగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో నోటీసులు అందడం అనేది ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తూ ఉంది. అయితే BRS నాయకులు మొదటి నుంచి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అని, ఈ నోటీసులన్నీ కేవలం దావోస్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మంత్రులు కావచ్చు, విధానం రాష్ట్ర రాష్ట్ర విధానం మొత్తం దానికి సంబంధించి మొత్తం అందరూ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోనే బిజీగా ఉండాలి అనేది రేవంత్ రెడ్డి గారి వ్యూహంలో భాగమే అని BRS శ్రేణులు అయితే పదే పదే చెప్తా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ పరిణామాలు చూస్తూ ఉంటే అదే మాదిరిగా జరుగుతూ ఉన్నాయి. మరి దావోస్ నుంచి రేవంత్ రెడ్డి గారు తిరిగి వచ్చేంత వరకు ఇది ఇలానే కొనసాగుతుందా? ముందు నుంచి BRS శ్రేణులు చెప్తున్నట్టు ఇది ఒక కార్తీక దీపం సీరియల్ లాగా కేవలం ఇది ఒక సీరియల్ లాగా నడిపిస్తారు తప్ప దీంట్లో ఇది ఒక డొల్లా కేసు అని, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అసలు పసలేదని, అందులో ఎవరిపైన అభియోగాలు మోపినా ఆరోపణలు మోపినా అవి ఆరోపణలుగానే ఉంటాయి తప్ప అందులో నిజాలు బయటికి రావని చెప్పేసి కేటీఆర్, హరీష్ రావు అయితే పదే పదే చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు సంతోష్ రావుకు నోటీసులు అందడం వెనకాల ఖచ్చితంగా BRS అయితే అప్రమత్తంగా ఉంటుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మరి ఆయన ఎంపీగా ఉన్నారు, అప్పుడు మరి ఎంపీగా ఉన్న ఆయన పాత్ర ఏ మేరకు ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే హరీష్ రావు గారు విచారణకు వెళ్ళినప్పుడు నేనేమన్నా హోమ్ మినిస్టర్నా, నేనేమన్నా సీఎంనా, నన్ను ఈ కేసులో ఎలా బాధ్యులు చేయగలుగుతారని చెప్పేసి ఆయన రివర్స్గా ప్రశ్నలు వేసినట్లుగా చెప్పుకుంటూ వచ్చారు. అదే తరహాలో IT మినిస్టర్గా వ్యవహరించిన కేటీఆర్ గారిని సైతం ప్రశ్నలు అడిగినప్పుడు తనకి ఏ సంబంధం లేదన్నట్లుగా ఆయన కూడా వ్యాఖ్యానించినట్లు ఆయన్నే ప్రెస్ మీట్లో చెప్పారు. మరి ఇప్పుడు ఎంపీగా ఉన్న అలాగే అంటే అసలు రాష్ట్రానికి సంబంధం లేకుండా అటు కేంద్రంలో ఆయన ఎంపీగా ఉన్నారు కాబట్టి మరి ఎంపీగా ఉన్న సంతోష్ రావు గారికి అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎలాంటి లింకులు ఉంటాయి, ఎంతవరకు ఆయన జోక్యం ఉంటుంది అనేది అందరిలో ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉంటే KCR కి చాలా సన్నిహితంగా ఉంటారు. అయితే KCR పర్సనల్ వ్యవహారాలు కూడా చూసుకునేది ఆ జోగిని సంతోష్ రావే కాబట్టి మరి ఆయన కొంతవరకు ఉండొచ్చు అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. మరి చూడాలి, రేపు విచారణలో హాజరైన తర్వాత Santhosh Rao గారిని ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారు సిట్, అలాగే వారికి ఈయన ఎలాంటి సమాధానం చెప్తారు, ఆ తర్వాత ప్రెస్ మీట్ అనంతరం విచారణ ముగిసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్తారు అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.